ఓం మహాగణపతే నమః. జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చో చూద్దాం. ధనుసు రాశి వారికి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కలుగుతున్నటువంటి ఫలితాలు ముఖ్యంగా చూసినట్టయితే, అంటే ఏదైతే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాలు కుజ కేతు యొక్క గ్రహాలు యొక్క సంచారము మనము అగ్నితత్వ స్థానము అయినటువంటి అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో కలుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆ సింహరాశిలో కలగడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క సంచారం అనేది కలుగుతుంది. ఆ తొమ్మిదవ స్థానానికి సంబంధించినటువంటి విషయాల్లో యాక్టివేట్ అనేది బాగా ఎక్కువగా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు స్పిరిచువల్కి సంబంధించినటువంటి విషయాలు కానీ, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, తండ్రి గారికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లేదా హయ్యర్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి విషయాల్లో కానీ కాస్త ఆ యొక్క విషయాల్లో యాక్టివేషన్ అనేది అధికంగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ధనస్సు రాశి వారు పెద్దలతో కానీ గురువులతో కానీ అగ్రెసివ్గా ఉండకుండా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా తండ్రి గారితో అగ్రెసివ్గా ఉండకండి, గొడవలకు దూరంగా ఉండండి, అప్పుడు మంచి ఫలితాలు అనేవి మనకి కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ధనుసు రాశి వారికి పంచమాధిపతి అయినటువంటి కుజుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కేతువుతో కలిసి సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా ధనుసు రాశిలో చంద్రుడు అంటే మనకు వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా మీరు సెన్సిటివ్గా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త డిప్రెషన్కు లోనయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా అగ్రెసివ్గా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాలు కాస్త జాగ్రత్త పడండి. సంతానంతో కోపంగా ఉండకండి, సంతానంతో ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. సంతానంతో ముఖ్యంగా ఓపికగా ఉండే ప్రయత్నం చేయండి. మన కుజుడు పంచమాధిపతి నవమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి సంతానంతో గొడవలకు దూరంగా ఉండండి, ఓపిక వహించండి, సంయమనం పాటించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకు మనకి ఈ యొక్క సంచారం వల్ల కలుగుతాయి. అదేవిధంగా తొమ్మిదవ స్థానం అనేది ప్రయాణానికి సంబంధించినటువంటి స్థానం కూడా కాబట్టి ఒకవేళ మీరు ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే లాంగ్ డిస్టెన్స్ జర్నీస్, ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం, ఒక సిటీ నుంచి లేదా దూర ప్రయాణం కనుక చేస్తున్నట్టయితే ఆ ప్రయాణంలో కాస్త జాగ్రత్త వహించండి. చిన్న చిన్న గాయాలు లేదా ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తొమ్మిదవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి వాటిని జాగ్రత్తగా చేసుకోవడం వల్ల యాక్సిడెంట్లు కానీ ఏదైనా ప్రమాదాలు కానీ అవాయిడ్ చేసేటటువంటి అవకాశం అనేది మనకు ఉంటుంది. కాబట్టి నెమ్మదిగా ట్రై చేయండి, తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అయితే తొమ్మిదవ స్థానంలో కేతు ఉండడం వల్ల ముఖ్యంగా ధనుసు రాశి వారికి దైవ దర్శనాలు చేసేటటువంటి అవకాశాలు రావడం లేదా దైవ దర్శనాలు చేసేటటువంటి అవకాశాలు, ఆలయ సందర్శనాలు చేసేటటువంటి అవి ప్ర ప్రయత్నాలు లేదా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు వచ్చే అవకాశాలు మనకి అధికంగా ధనుసు రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక వివాహానికి సంబంధించిన విషయాలు చూసినట్టయితే పెండింగ్లో ఉన్న పనులు పూర్తిగా ముందుకెళ్తాయి. స్పిరిచువల్గా ముఖ్యంగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. సోదరి సోదరిమణులతో సఖ్యతగా మెలగండి, తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ధనుసు రాశి వారికి ఈ యొక్క సంచారంలో కలుగుతాయి. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం నూట ఎనిమిది సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి రా గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్క చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ నూట ఎనిమిది సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ గాయాలు కానీ ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల, ఈ యొక్క మంత్రపఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.